హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. ఉప్పు కుడుములు చేస్తున్నానండి. అందరూ కుడుములు కుడుములు అంటారు, కానీ మెయిన్ కుడుముల్లో ఆ ఆవిరి పెట్టడమే చాలా ప్రాబ్లం అండి. అది చాలామందికి తెలీదు. ఫస్ట్ బియ్యం నానబెట్టుకొని దాన్ని వడకట్టుకొని ఆరి ఆరకుండా ఉన్నప్పుడు మిక్సీలో పెట్టుకొని దాన్ని జల్లించుకున్న తర్వాత ఆ జల్లించుకున్న పొడిని ఒక ఇడ్లీ పాత్రలో ఒక వెట్ క్లాత్లో పోసి మనము లైట్గా వాటర్ చల్లి దాన్ని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత అది పురి పడితే ఆవిరి పడిపోయినట్టేనండి. ఇదేనండి మెయిన్ ప్రాసెస్. ఆవిరి పెట్టుకున్న తర్వాత సెకండ్ రెండో ఆవిరికి మనం ఇలా పిండి తీసుకొని మనము సాల్ట్ వేసుకొని ఇంకా తిరగమాత ఇలా వేసుకొని వేడి వేడి వాటర్ పోసుకుంటూ ముద్దలు కలుపుకుంటూ ఇలా చూసారుగా పప్పులన్నీ వేసి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా పప్పులన్నీ వేసి ఇలా ముద్దలు చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక్క ఇరవై నిమిషాల లోపల ఉడికిపోతుందండి. అంతేనండి ఆవిరి కుడుములు అంటే ఇవే ఉప్పు కుడుములు అంటారు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదండి. బయట ఈ తినే పిజ్జా బర్గర్ల కన్నా ఇవి చాలా ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.